Hi, hello, welcome to B R K education. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ రాష్ట్ర కేంద్ర మేనిఫెస్టో కమిటీ మెంబర్ మరియు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్. తెలంగాణ ప్రభుత్వం ఈ అందాల పోటీ ద్వారా సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందంటారు?
ఇప్పుడు రెండు విషయాలు. అదేంటంటే, తెలంగాణ అనేది ప్రధానంగా భారతదేశంలో భాగం, భారతదేశం ప్రపంచంలో భాగం. తెలంగాణ సమాజం భారతదేశానికి భిన్నంగా పోయే అవకాశం లేదు. అట్లాగే భారతదేశం ప్రపంచానికి భిన్నంగా ఉండే అవకాశం ఉండదు. కొన్ని ప్రత్యేకతలున్నా కూడా ప్రపంచంలో వచ్చే ట్రెండ్ను గమనిస్తూ ఉంటారు. ఈరోజు ప్రపంచంలో మహిళలు శక్తివంతంగా ముందుకు రావాలని ప్రపంచం కోరుకుంటుంది.
అవును సార్.
ఇప్పటికీ ప్రపంచంలో న్యూజిలాండ్ ప్రధానమంత్రిగా ఒక మహిళ ఉన్నప్పుడు ఒక కోవిడ్ కేసు నమోదు కాలేదు.
అవును. Okay sir.
అట్లాగే ఇప్పటికీ జర్మనీ లాంటి దేశాలకి, అట్లాగే స్కాండినేవియన్ కంట్రీస్లో చాలామంది మహిళా ప్రధానమంత్రులు ఉన్నారు. మీకు ఇంకో ఆశ్చర్యకర విషయం చెప్తాను.
సార్.
అమెరికా స్వతంత్ర ప్రకటన సెవెంటీన్ సెవెంటీ సిక్స్లో జరిగితే ఇప్పటివరకు దానికి మహిళా రాష్ట్రపతి, మహిళా ప్రెసిడెంట్ లేరు.
అవును.
కానీ భారతదేశం చూసుకుంటే భారతదేశంకి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ గారు వచ్చారు.
అవును.
ఆ ప్రధానమంత్రి మాత్రమే కాదు, వారు అలీన దేశ నాయకురాలుగా ఉన్నారు.
అవును సార్.
పాకిస్తాన్ లాంటి దేశాలు ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకంగా పోయినప్పుడు వాళ్ళకి గుణపాఠం చెప్పిన ఘనత ఇందిరాగాంధీకి దక్కుతుంది.
అవును.
కాబట్టి ఈరోజు మహిళా రాష్ట్రపతి ఉన్నారు మనకి. అట్లాగే అంతకుముందు ప్రతిభా పాటిల్ మహిళా రాష్ట్రపతిగా వచ్చారు.
అవును.
కానీ భారతదేశం అనే దేశం, మన దేశం ఏదైతుందో ఇది మహిళలకు చాలా స్వేచ్ఛనిచ్చి మహిళల యొక్క ప్రతిభను గుర్తించిన దేశం. అయినా కూడా ఇప్పటికి కూడా మహిళల మీద అత్యాచారాలు, మహిళల మీద అసాంఘికమైన ప్రచారాలు, మహిళలను ట్రోల్ చేయడం కూడా ఉంది, కాదనట్లేదు. కానీ అంత అదే సందర్భంలో మహిళల జనాభా కూడా ఈ దేశంలో సగభాగం ఉంది.
అవును సార్.
ఉన్నప్పుడు ఈ మహిళలకు ప్రాతినిధ్యం లేకుండా, ఈ మహిళల భాగస్వామ్యం లేకుండా ఒక రాష్ట్రాభివృద్ధిని, ఒక దేశాభివృద్ధిని సాధించడం సాధ్యమైందా? మీరు చెప్పండి, నేను వింటాను.
అవును.
మహిళా భాగస్వామ్యం ఉండాలి కదా.
ఉండాలి సార్.
కాబట్టి ఈ అందాల పోటీ పెట్టడం వల్ల సరే, దీంట్లో ఏమన్నా కొంత వామపక్ష మహిళలు, మహిళా సంఘాలు చెప్పిన వాటిలో ఒకటి వాస్తవాలు ఉంటే ఉండొచ్చు, నేను ఇన్కార్ చేయట్లేదు. కానీ అదే సందర్భంలో మహిళల ఆత్మగౌరవానికి నిదర్శనం కూడా చూడొచ్చు కదా. నేను ఆ రోజు చూసిన తర్వాత వాళ్ళని చూసిన ప్రత్యక్షంగా నా ఈవెంట్లో ఒక ప్రేక్షకునిగా కూర్చున్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, మన మహిళలు అంటే మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన కూతుర్లు వీళ్ళందరూ కూడా అట్లా ఉంటే బాగుండు.
అవును.
మన మన ఇండియన్స్ కూడా, ఇండియన్ మహిళలు కూడా అందులో ఉన్నారు.
అవును. ఉన్నారు. అవును సార్.
ఆ నేపథ్యంలో ఇట్లా ఉంటే బాగుండు, మంచి ఆహారం తీసుకోవాలి పిల్లలు. ఇప్పటికీ చాలామంది మహిళలు పోషకాహారం లేకుండా బాధపడుతున్నారు.
అవును. అవును సార్.
అట్లాగే బలవంతంగా సంతానాన్ని మహిళల నుంచి ఉత్పత్తి చేసే ప్రయత్నం చేసి మహిళలను కేవలం సంతానోత్పత్తి కేంద్రంగానే మారుస్తున్నారు. ఈ విలువలు మారాలని కోరుకున్నాను బలంగా.
అవును సార్.
ఆ నేపథ్యంలోనే ఈరోజు మహిళలు ఇట్లాంటి పోటీలు పెట్టడం ద్వారా ఏమైందంటే భవిష్యత్తులో మేం సమానమే, మేమెంతో మాకంత. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం బీసీ లెక్కలను పెట్టి ఏముంది, మేమెంతో మాకంత అనే స్లోగన్ ఇచ్చింది కదా.
మా అంతే.
కాబట్టి మహిళలు ఏమనుకుంటున్నారంటే ఇది చూసిన తర్వాత మన మహిళామణులు గొప్పగా ఉండాలని కోరుకుంటారు. రెండోది, తెలంగాణ టూరిజానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది.
ఓకే.
మూడోది ఏంటంటే మన ఈవెంట్ చేసిన తర్వాత ప్రపంచంలో చాలా ఈవెంట్స్, ఇప్పుడు ఇది మహిళలకు సంబంధించింది, పురుషులకు సంబంధించి కూడా బాడీ బిల్డింగ్ ఈవెంట్స్ కూడా వస్తుంటాయి.
శరీర దారుణ్యాన్ని, అట్లాగే అనేక క్రీడలను మనం నిర్వహించగలుగుతాం. ఈరోజు ఒకప్పుడు బాంబే లాంటి సిటీ, కలకత్తా లాంటి సిటీ లాంటి దగ్గర మాత్రమే బేసికల్గా క్రికెట్ పోటీలు అయ్యేది. అడపదడప హైదరాబాద్లో కూడా జరిగేది. ఇప్పుడు మనకి ఐపీఎల్ మ్యాచ్లన్నీ కూడా హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో అద్భుతంగా జరుగుతున్నాయి కదా. రేపు అనేక మ్యాచెస్, ఫుట్బాల్ మ్యాచెస్ కానీ, హాకీ మ్యాచెస్ కానీ, లేదా ఇంకా ఇట్లాంటి ఈవెంట్స్ ఏమున్నా కూడా హైదరాబాద్ వేదికగా శాంతియుతంగా అద్భుతంగా తీర్చిదిద్దే అవకాశం మనకు ఉంటుందనే విషయం తెలుస్తుంది. తర్వాత హైదరాబాద్ యొక్క కీర్తిని, హైదరాబాద్ యొక్క సౌభాగ్యాన్ని, హైదరాబాద్ యొక్క హాస్పిటాలిటీ ఔదార్యాన్ని, అట్లాగే మనకి గెస్ట్లను స్వీకరించే రీతిని ప్రపంచానికి పరిచయం చేసుకున్న వాళ్ళం అవుతాం. తద్వారా రేపు పెట్టుబడులు హైదరాబాద్కి ఆహ్వానించడం కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలకు మనం ఇక్కడ బేస్ చేయడం కానీ మనకు సాధ్యమవుతుంది. కాబట్టి మేము ప్రపంచానికి మేము ఇవ్వాలనుకున్నాం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అంటే Hyderabad is the best place for everything. Hyderabad అనేది అన్ని ప్రాంతాలకి ఇది మంచి ప్లేస్ అన్నాం. ఎందుకంటున్నా విషయాన్ని అంటే ఫోర్టీన్ నైంటీలో హైదరాబాద్ ఏర్పడ్డప్పుడు, చార్మినార్ ఫోర్టీన్ నైంటీ వన్లో కన్స్ట్రక్షన్ అయినప్పుడు దీని యొక్క కన్స్ట్రక్షన్, దీని యొక్క నిర్మాణమే ఒక విశ్వనగరంగా ఈ నిర్మాణం స్టార్ట్ అయింది. విశ్వనగరం ఒక యూనివర్సల్ సిటీగా ఇది స్టార్ట్ అయింది. ఆ ఏ విశ్వనగరంగా అయితే ఈ నగరం ఏర్పడ్డదో ఆ విశ్వనగరం యొక్క వారసత్వాన్ని మనం పరిచయం చేసే ప్రయత్నం చేశాం. అందుకోసం ఈరోజు మీరు అనుకున్నట్టుగా ఈ పోటీ హైదరాబాద్కే పరిమితం కాలే కదా, వరంగల్ తీసుకెళ్లారు, ములుగు జిల్లాకి వెళ్ళింది, మహబూబ్ నగర్కి వెళ్ళింది, అట్లాగే నల్గొండ జిల్లాలోకి వెళ్ళి బుద్ధ ప్రతిమ చూసింది. పోచంపల్లికి వెళ్ళడం వల్ల మన ఇక్క చీరలు కానీ మన చేనేత చీరలు కానీ ప్రపంచానికి పరిచయం. సిద్దిపేటకు పోతే ఏమవుతుందంటే ఇది బేసికల్గా గొల్లబామ్మ చీరలు ప్రపంచానికి పరిచయం అవుతూ ఉంటాయి. ఇక్కడ గుట్టలు, చెట్లు, పచ్చదనం, ఇక్కడ ఆహారం, ఇక్కడ ప్రజల యొక్క జీవన విధానం, ప్రజల యొక్క సంబంధించిన విషయాలన్నీ కూడా పరిచయం అవుతాయి కదా. అందుకోసం ప్రపంచానికి తెలంగాణ ప్రత్యేకతను చాటి చెప్పి భవిష్యత్తులో తెలంగాణ సమాజంలో ఉపాధి అవకాశాలని, టూరిజాన్ని, అలాగే పెట్టుబడుల ఆహ్వానించే క్రమంలో ఈ పోటీలు ఉపయోగపడతాయి. అట్లాగే మన పిల్లలకి, మన మహిళలకి, మన మన విద్యార్థినులకి మేం ఆత్మవిశ్వాసంతో జీవించే అవకాశం ఈ ప్రాంతంలో ఉందనే ఒక విశ్వాసాన్ని ఇవ్వగలుగుతాం. కాబట్టి ఈ పోటీలను ప్రభుత్వ పరంగా మేము ఆహ్వానిస్తున్నాం.
సార్, అయితే ఇప్పుడు ఈ అందాల పోటీల వల్ల లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు ఏమి లేవని మీరు అంటున్నారు, అంతేనా సార్?
రెండు విషయాలమ్మా. బొమ్మకి అంటే ఒక నాణానికి రెండు పార్శ్వాలు ఉండొచ్చు, కానీ ఎప్పుడైనా కూడా లాభాలు ఎక్కువగా ఉండి నష్టాలు ఒకటి రెండుగా ఉన్నప్పుడు మనం ఎందుకోసం అంటే మనం పుట్టడము మనుషులుగా పుడతాం, మనం దైవాంశ సంభూతులం కాదు.
ఎస్ సార్. పరిగణనలోకి తీసుకోవద్దు ఎస్ సార్. అవును.
కాబట్టి అన్నీ చాలా గొప్పగా ఉంటాయి, వంద శాతం గొప్పగా ఉంటుందని నేను అనట్లేదు. లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో ఆ లోపాలను మనం ఏం చేస్తూ ఉంటాం, సరి చేస్తూ ఉంటాం.
అవును.
ఇప్పుడు వీళ్ళు దీన్ని విమర్శించే వాళ్ళు ఏమంటుంటారంటే ఇది వ్యాపారం అంటుంటారు. నేనేమంటుంటే వ్యాపారం అయితే కావచ్చు, కొన్ని అంశాలు తీసుకోవచ్చు, కానీ దాని వెనుక ఆత్మవిశ్వాసం కూడా ఉంటుంది కదా.
అవును సార్.
ఇప్పుడు ఈరోజు మనకి నెహ్రూ వారి దయ వల్ల, నెహ్రూ వారి కృషి వల్ల తెలంగాణ భారతదేశం ఒక ఆధునిక సమాజంగా మారింది. అద్భుతమైన ఆనకట్టలు కట్టాం మనం, అట్లాగే పబ్లిక్ సెక్టార్ తీసుకొచ్చాం, అనేక కమ్యూనిటీస్కి రిజర్వేషన్స్ ద్వారా ఉన్నతమైన స్థానం కల్పించాం.
అవును సార్.
ఇంగ్లీష్ మీడియం విద్యను ఎస్టాబ్లిష్ చేశాం.
హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్స్ పెట్టాం. అప్పుడు ఇవన్నింటినీ ఉపయోగించుకున్న మన తరం ఏమైపోయిందంటే ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలకు విస్తరించింది.
హ్మ్.
విస్తరించి భారతీయులు ఏ పనైనా కూడా బలంగా చేయగలుగుతారనే ఒక సందేశాన్ని మనం ఇవ్వగలిగాం.
హ్మ్.
అదేమైంది, మన పిల్లలకి అనేక మందికి విదేశాల్లో ఈరోజు అవకాశాలు దొరికాయి కదా భారతదేశంలో చదువుకున్న వాళ్ళకి.
హ్మ్. అవును సార్.
అదే నేపథ్యంలో మనకి గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారు మనకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ విధానాలకు అనుగుణంగా ఇక్కడ విద్యా వ్యవస్థను మార్చారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల అనేక మందికి అవకాశాలు దొరికాయి కదా.
హ్మ్.
కాబట్టి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు తెలంగాణకు మనకి పెర్ క్యాపిటల్ ఆఫ్ ఇన్కమ్ పెరిగింది.
అవును సార్.
దాంతోపాటుగా తెలంగాణ విద్యార్థులకు అంతర్జాతీయ అవకాశాలు వచ్చాయి.
హ్మ్.
కాబట్టి రేపు అందాల పోటీ నిర్వహణ వల్ల ప్రపంచంలో సమున్నతమైన నగరాల్లో హైదరాబాద్ ఒక నగరంగా ఉంటుంది, గొప్ప ప్రాంతాల్లో తెలంగాణ ఒక ప్రాంతంగా ఉంటుంది.
హ్మ్. Sir.
కాబట్టి దీన్ని ఆహ్వానిద్దాం మనం.
Thank you sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you అండి. మీకు అట్లాగే బీఆర్కే యాజమాన్యానికి వీక్షించిన ప్రేక్షకులందరూ కూడా ధన్యవాదాలు.
Okay sir.